శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై. తిరుప్పావై మనం నెలగంటు పెట్టినప్పటి నుంచి మళ్ళీ భోగి వరకు మనం ఈ ధనుర్మాసంలో చదువుతాం అన్నమాట. తిరుప్పావై గానం చేస్తారు ప్రతి విష్ణాలయంలో. అలాగే ధనుర్మాసం అంటే మార్గశిర మాసంలో 15 రోజులు, పుష్యమాసంలో 15 రోజులు కలిపి మనం ధనుర్మాసంగా వ్యవహరిస్తాం అన్నమాట. ఈ ధనుర్మాసంలో ఆండాలమ్మవారు స్త్రీ వ్రతాన్ని చేస్తారు. తిరు అంటే స్త్రీ, పావై అంటే పాశురం. ఈ తిరుప్పావై పాశురాలు 30 పాశురాలను అమ్మవారు గానం చేస్తూ ఈ గోపికలను లేపుతూ మనకి ఈ పాశురాల రూపంలో మనకి ఆవిడ అందించిన దివ్య పాశురాలు అన్నమాట. అలాగే మొదటి భాగంలో మనం 5 పాశురాలు చదవటం అయింది. ఇప్పుడు 6వ పాశురం నుంచి మనం చదువుకుందాం. ఓం శ్రీ గోదాదేవి నమః. 6వ పాశురం. కొందరు గోపికలు ముందుగా లేచి నిద్రిస్తున్న గోపికల ఇంటికేగి పక్షులు కూయిచున్నవి లేలెమ్మనగా తెలవారును గుర్తేమిటనిసి భగవదాలయమున్న శంఖధ్వని వినబడలేదా, మిమ్మెవరు లేపిరని బాల అడుగుగా పోతన్ను హతమార్చి శకటాసుని సంహరించి క్షీరాబ్దిలోనున్న ఆదిశేషునిపై పవలించి ఉన్న జగత్కారుని యోగులు మహర్షి గుణములెల్లా హృదయస్థు భగవానుడు చలించకుండా మెల్లమెల్లగా లేచి శ్రీపతి నామము అనుసంధించిడి ధ్వని మేము లేపటలేదా అని పాసురంలో గోపికలను గోదా అమ్మగారు చెప్తున్నారనమాట. దేవాలయంలో వస్తున్నటువంటి శంఖధ్వని వినబడలేదా అని శకటాసుని సంహరించినటువంటి ఆ కృష్ణుణ్ణి, ఆదిశేషునిపై పవలిస్తున్న జగత్కారుని అందరినీ మనం స్మరించాలి అని గోపికలకి తెలియజేస్తూ అమ్మవారు ఈ పాసురంలో తెలియజేశారు. 7వ పాసురం. కీచుకీచుమని పక్షులు రవములు పరవలించడి కేశ పాశములు గల గొల్ల పడుతులు మంగళకర కంఠాభరణముల రవములు మంగళ సూత్రమును వినబడలేదా, పెరుగు చిలికిడి సబడి వినబడలేదా? ఓ పిచ్చిపిల్ల, స్వామినై చిన్న పడుచొకతై శ్రీమన్నారాయణ మంగళ రూపమగు శ్రీకృష్ణుడి పాడుచున్న పవ్వలించితివా, వేగమే తెరువే తలుపు తేజస్విని అని అమ్మవారు తెలియజేస్తున్నారు. పక్షులు శబ్దములు వినబడట్లేదా, పరవలించడి కేశపాశములు గొల్లపడతలు కంఠాభరణ శబ్దములు వినబడట్లేదా, శ్రీమన్నారాయణ మంగళ రూపము ఆ శ్రీకృష్ణుడు పాడుచున్న పవ్వలిస్తున్నాడా ఆ తెలుపుమే తలుపు తెరువు అమ్మ అని 7వ పాసురంలో గోదా అమ్మవారు తెలియజేస్తున్నారనమాట. 8వ పాసురం. తూర్పు దిక్కున తెలతెలవారెను మేతకు వదిలిన ఎనుములు స్వేచ్ఛగా అటు ఇటు తిరుగుచున్నవి. కాంతులు కొందరు ముందేగుచుండా కాంతలు కొందరు ముందేగుచుండా కొందరు ముందుగా నడుస్తున్నారు. నిలిపి నిన్ను పిలువగా వచ్చితిమి, వాళ్ళకి అక్కడ నిలబెట్టి నిన్ను పిలవటానికి వచ్చాం. ఓ భామిని వేగమే లేచి రావమ్మా, శ్రీపతి నామము అనుసంధించి సేవాలాభం పొందగ మనము అశ్వరూపియగు కేసరి రక్కసులు చాణూరాది మల్లయోధులను ముట్టబెట్టిన దేవదేవుని సన్నిధికేగి సేవించదివేని జాలితో మనయడ కృపజేయునమ్మా అని ఆ కృష్ణుణ్ణి వివరిస్తూ 8వ పాసురంలో గోదా అమ్మవారు గోపికలకి తెలియజేస్తున్నారనమాట. 9వ పాసురం. రమ్యమైన రత్న ఖచ్చిత మేడయందు అంతటినూ దీపకాంతులు అలుముకొనగా ధూప పరిమళము గుబాలించుచుండ సుఖశయ్యపై పడుకున్న మామ కూతురా రావమ్మ, మణిమయ తలుపు తీసి అత్తా నీ బిడ్డ లేపవమ్మ, అందురాలా నీ బిడ్డ బదితులారా, నిజమైన గాఢ నిద్ర లేక ఈ ఇంటి కాపరిగా నుంచినారా, మైమరిచినట్లు మంత్రయుద్ధంగా చేసినారా అన్నంతనే అది విన్న ఆ బిడ్డ తల్లి శ్రీపతి నామము సందింపుడనగా 10 నూర్ల నామము పలికితిమమ్మ, మీరును అనుసంధించి లేపుడమ్మా అని ఆ తల్లికి తెలియజేస్తున్నదన్నమాట 9వ పాసురంలో గోదా అమ్మవారు. 10వ పాసురం. నోము నోచి రక్షణ పొందినదానా, తలుపు తెరవనైనా బదులు పలుకరాదా, తలుపు మూసినచో నోరు మూయవలెనా, ధనికుడైన బంధువునేమి అనరాదా, పరిమ తులసి శిరసున దాల్చిన సర్వవ్యాపకుడగు నారాయణమూర్తి పరమధర్మ పాలన కొరకై కుంభకర్ణుడు యమపురి కంపి అతని నిద్ర నీకిచ్చినాడా, అధిక నిద్ర శిరోభూషణమైన దానా, తెలివితో వచ్చి తలుపు తీవమ్మ అని 10వ పాసురంలో మనకి అమ్మవారు తెలియజేస్తున్నారు. 11వ పాసురం. దూడల గన్న పశుగణమ్ములు పాలు పితికిన గోపాలుల వంశము, శత్రు మనదలిచిన గోపాల వంశము, అట్టి యాదవ వంశము కోరదగిన దానా, పుట్టలోని పాము చుట్ట పగిది నితంబ మరి ఉన్నదానా, విపిని మందలి నెమలి వంటి దానా, రమ్ము లేలెమ్ము వేగిరిమే రమ్ము, బంధువులందరూ నీ గుమ్మము నందు నిలుచుని నీలమేఘ శ్యాముని నామము అనుసంధింపగా కదలక మెదలక పడుకుందువేమి, నిద్రించుటేల ఓ శ్రీమంతురాలా అని 11వ పాసురంలో అమ్మవారు తెలియజేస్తున్నారు. 12వ పాసురం. తొలిఈత ఎనుము దూడను తలుచుకుని అరుచుచున్న ఆ ఎనుము పొదుగు నుండి పాలచేపుచే పాలు పొర్లిపారంగా ఇల్లంతా తడిసి బురదయ్యి ఉన్నట్టి సంపన్న గృహస్థ చెల్లెలా మంచుచే మా తలలు తడుచుచున్నవి, మేము నా వాకిలి గడపను పట్టుకుని రావణుని వాతమార్చిన మన శ్రీరామమూర్తిని గానం చేసినను నోరు తెరవవు, ఇదేమి నిద్రయే ఇకనైనా లెమ్ము, పడుచులందరూ నిన్ను పిలుచుచున్నారు, గుర్తెరిగి అందరి తెలియులే లేయమ్మా అని 12వ పాసురంలో గోపుల్ని ఆ గోపికల్ని లేపుతున్న విధానాన్ని మనకి తెలియజేస్తున్నారు గోదామ్మవారు 12 పాసురంలో.
ఓం శ్రీ గోదాదేవి నమః.